రేపటి దినం జరిగే భారతీయ క్రైస్తవ దినోత్సవం గురించి మీకు తెలియపరచడానికి ఈ దినాన్ని మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. భారతదేశంలో క్రైస్తవులు, క్రైస్తవ మిషనరీస్ చేసిన సేవా కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. ఒకప్పుడు భారతదేశంలో స్కూల్స్ అవనివ్వండి, హాస్పిటల్స్ అవనివ్వండి, అనేకమైన సేవా కార్యక్రమాలు అవనివ్వండి, మిషనరీస్ ద్వారా జరిగించడం జరిగింది. అయితే ఒకటి ఏమిటి అంటే, క్రైస్తత్వం మాత్రం క్రీస్తు యొక్క శిష్యుల ద్వారా భారతదేశానికి వచ్చిందని తెలియపరచడానికి సంతోషిస్తూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితము ఆయన ఈ యొక్క భూమిపై ఆయన పరిచర్య చేసి ఉన్నారు. ఆయనకు 12 మంది శిష్యులు ఉన్నారు. ఆయన శిష్యుల్లో ఒకరైన పరిశుద్ధుడైన అపోస్తుడైన తోమ భారతదేశానికి వచ్చి ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆరోహణమైన తరువాత శిష్యులలో ఒకరైన తోమ భారతదేశానికి క్రీస్తు తరువాత 52వ సంవత్సరంలోకి రావడం జరిగింది. ఆయన క్రీస్తు యొక్క ప్రేమను, క్రైస్తత్వాన్ని భారతదేశానికి పరిచయం చేయడం జరిగింది. అనగా క్రైస్తత్వము ఇంచుమించు 2000 సంవత్సరాల క్రితమే భారతదేశానికి వచ్చింది అని తెలియపరుస్తూ ఉన్నాం. అయితే తోమా గారు భారతదేశంలో 20 సంవత్సరాలు పరిచర్య చేసి ఎందరికో సువార్తను ప్రకటించి క్రీస్తు ప్రేమను తెలియపరిచి ఆయన ఇంచుమించు 8 దేవాలయములు కట్టించి క్రీస్తు తరువాత 72వ సంవత్సరంలో ఆయన హతసాక్షి అయి ఉన్నారు. అనగా ఆ రోజున, అనగా 72వ సంవత్సరం జూలై 3వ తేదీన ఆయన ఒక బల్లెంతో పొడవబడి హతసాక్షి అయి ఉన్నాడు, మరణించి ఉన్నాడు. ఆయన యొక్క సమాధి ఇప్పటికీ భారతదేశంలో ఉంది. అదేవిధంగా వారి కట్టిన కట్టడములు కూడా ఇంకా సాక్ష్యములుగా కనబడుతూనే ఉన్నాయి. ఒకటి ఏమిటంటే, ఈ దినాన్ని మేము ప్రత్యేకంగా తెలియపరిచేది క్రైస్తత్వాన్ని బట్టి మేము క్రీస్తుని ఆరాధిస్తూ ఉన్నాం, ఉత్సాహిస్తూ ఉన్నాం. క్రీస్తు యొక్క ప్రేమను బట్టి, రక్షణను బట్టి మేము ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరిచి క్రీస్తు యొక్క తత్వము నేర్పడానికి, తెలియపరచడానికి మేము ప్రయత్నం చేస్తూ రేపటి దినాన్ని ఈ యొక్క ఉత్సవము జరిపించుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాం. రేపటి జరిగే ఈ యొక్క భారతీయ క్రైస్తవ దినోత్సవము నాకు ముఖ్యంగా మన యొక్క గౌరవనీయులు మినిస్టర్ గారిని ఆహ్వానించడం జరిగింది. అదేవిధముగా గౌరవనీయులు కందుల దుర్గేష్ గారిని ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా డిస్టిక్లో ఉన్న ఎమ్మెల్యేలను, అదేవిధంగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్, అదేవిధంగా ఎమ్మెల్సీ, ఈ యొక్క ప్రతినిధులందరినీ, ప్రజాప్రతినిధులందరినీ ఆహ్వానించడం జరిగింది. రేపటి దినాన్ని ఈ యొక్క ఉత్సవం జరిపించుకోవడానికి నలుమూలల నుంచి, ఈ యొక్క డిస్టిక్ నుంచి పాస్టర్స్ ప్రత్యేకంగా వస్తూ ఉన్నారు. అదేవిధముగా సంఘ విశ్వాసులు కూడా వస్తూ ఉన్నారు. ఈ యొక్క ఉత్సవం రేపు సాయంకాలం 5 గంటలకు ప్రారంభించబడుతూ ఉంది. పత్రిక మూలముగా మీకు అందరికీ తెలియపరచబడాలని మేము కోరుకుంటూ ఉన్నాం. మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ, మీరు ఇస్తూ ఉన్న ఈ యొక్క సహకారానికి మీడియా ప్రతినిధులైన మీకు, అదేవిధంగా పత్రికా విలేకరులైన మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. ప్రత్యేకముగా ఈ యొక్క కార్యక్రమంలో మన యొక్క రాజకీయ ప్రతినిధులను ఆహ్వానిస్తూ, రాజకీయ ప్రతినిధులకు అదేవిధముగా వస్తూ ఉన్న వారికి తెలియపరిచేది ఏమిటంటే, క్రైస్తత్వము 100 సంవత్సరాల క్రితము, 200 సంవత్సరాల క్రితం వచ్చినది కాదు. ఈ క్రైస్తత్వము 2000 సంవత్సరాల నుంచి ఉన్నదని తెలియపరచడానికి పాస్టర్లందరూ సమావేశం అవుతూ ఉన్నారు. దానిపై చర్చలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధముగా రేపటి దినాన్ని రాజకీయ ప్రతినిధులకు ప్రత్యేకముగా వారికి సత్కారం చేస్తూ ఉన్నాం, గౌరవిస్తూ ఉన్నాం. వారికి ఈ యొక్క క్రీస్తు యొక్క ప్రేమను పంచాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధముగా వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక చక్కని విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా రేపు దినాన్ని పాల్గొనాలని నేను మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. రేపటి దినాన్ని ఏవిఏ రోడ్లో ఉన్న సిఎస్ఎన్ చర్చ్ ప్రాంగణంలో ఈ యొక్క సభ 5 గంటలకి, అనగా గురువారం 5 గంటలకి ప్రారంభించబడుతుంది.
జూలై 3 భారతీయ క్రైస్తవ దినోత్సవంగా భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ ఏకమై ఒకే కంఠస్వరముతో, నినాదముతో ఇండియన్ క్రిస్టియన్ డే సెలబ్రేషన్ చేయాలని మా నాయకులు బిషప్ ప్రతాప్ సిన్హా కొమ్మనపల్లి గారు ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా ఉండి, తూర్పుగోదావరి పాస్టర్ ప్రెసిడెంట్గా ఉండి, రాజమండ్రి క్రైస్తవుల్లో ప్రముఖమైన పెద్దలుగా ఉండి ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. అలాగే భారతదేశంలో క్రైస్తవులు భారతదేశానికి చేసిన సేవను గుర్తిస్తూ ఒక వేడుకగా చేయాలని, ఈ వేడుకలో రాజమండ్రిలో కాదు, ప్రపంచమంతా, భారతదేశమంతా ఆయా క్రైస్తవ ప్రతినిధులు సేవా దృక్పథం కలిగి స్వచ్ఛంద కార్యక్రమాలు ఎవరికి వారు చేస్తూ ఒక వేదికగా రాజమండ్రిలో తూర్పుగోదావరిలో పాస్టర్ ఫెలోషిప్ పక్షాన, రాజమండ్రి పాస్టర్ పక్షాన సారథ్యంలో జరుగుతున్నటువంటి వేడుక రేపటి దినం కేవలం పెద్దలను గౌరవించడం, క్రీస్తుని ప్రేమను చాటడం, ఇది సిఎస్ఎన్ చర్చిలో జూలై 3వ తేదీ సాయంకాలం జరగననుంది. ఈ కార్యక్రమానికి ప్రముఖ రాజకీయ పెద్దలు, ప్రభుత్వ అధికారులతో పాటు క్రైస్తవ మత గురువులు అందరూ హాజరు కాబోతున్నారు. ఈ కార్యవర్గ కమిటీగా మా నాయకులు పెద్దలు బిషప్ ప్రతాప్ సిన్హా గారు ప్రెసిడెంట్గా ఉండగా, ఈ తూర్పుగోదావరి పాస్టర్స్ ఫెలోషిప్కి ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ నాయకులుగా రెవరెండ్ డాక్టర్ రైమో జొహానీ గారు జనరల్ సెక్రటరీగా వారు ఈ ఆహ్వాన కమిటీలో ఉన్నారు. అలాగే నా ప్రక్కనుండి సోదరులు డాక్టర్ బ్రదర్ మోజెస్ బాబు గారు కోడే, వీరు ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తున్నారు. అలాగనే మా సోదరులు పక్కనుండి ఎం విజయసారథి గారు అడిషనల్ సెక్రటరీగా ఈ కార్యభావంలో ఉంటూ ఎన్నో సహకారాలు అందిస్తున్నారు. ఆ చివరున్న దైవజనులు రెవరెండ్ జాన్ ప్రసాద్ గారు రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్కి జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఈ చివరున్న సోదరులు రెవరెండ్ డాక్టర్ టి సుకుమార్ గారు రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్కి వారు ట్రెజరర్గా ఉన్నారు. ఇరువురు తూర్పుగోదావరి పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులు, రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులు అందరం కలిపి ఈ బృహత్తరమైన పర్వదినాన్ని, ఆ క్రైస్తవ భారతీయ దినోత్సవాన్ని రాజమండ్రిలో పట్టణంలో చేసి ఆ క్రీస్తు ప్రేమను చాటాలని, క్రీస్తు సేవలు మరోసారి గుర్తు చేయాలని ఒక వేడుకగా చేస్తున్న కార్యక్రమానికి ఆ రాజమండ్రి కాదు, తూర్పుగోదావరి మరి అనేకమైన క్రైస్తవులందరూ రేపు సిఎస్ఎన్ చర్చిలో జరుగుతున్న ఈ క్రైస్తవ దినోత్సవానికి అందరూ ఆహ్వానితులని మరొకసారి తెలియజేస్తున్నాం. తేదీ జూలై 3. ఎందుకనగా క్రీస్తు శకం 72లో జూలై 3న ఆయన హత్యగావించబడ్డారు, హతసాక్షి అయ్యాడు. ఆ కారణంగా పరిశుద్ధ తోమ అనగా భారతీయ అపోస్తులని జ్ఞాపకం చేసుకుంటూ జరుగుతున్న పర్వదినం ఇది. దినోత్సవ మహోత్సవం, వార్షికోత్సవంగా మేము గుర్తు చేసుకుంటూ ప్రభు సేవలు ఇంకా ముందుకు సాగాలని ఈ పెద్దల సమక్షమున ఈ కార్యక్రమం నిర్వర్తించి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇట్లు Reverend P Tata Victor, Rajahmundry pastors fellowship president.
నా పేరు రెవరెండ్ జుహాని హాలునన్, East Godavari pastor fellowship general secretary. మరి రేపటి దినాన్ని అనగా జూలై నెల 3వ తేదీన సాయంకాల సమయం 5 గంటలకి రాజమండ్రి సిఎస్ఎన్ చర్చ్ క్యాంపస్లో జరిగేటువంటి ఇండియన్ క్రిస్టియన్ డే సెలబ్రేషన్ గురించి మీ అందరికీ తెలుసు. మరి దాని విషయంలో రెండు మాటలు నేను చెప్పాలి. మరి బిషప్ ప్రతాప్ సిన్హా కొమాన్పల్లి గారు ఆంధ్ర రాష్ట్ర పాస్టర్ల అధ్యక్షులుగా, ఈస్ట్ గోదావరి పాస్టర్ల అధ్యక్షులుగా వారి అధ్యక్షతలో రేపటి దినం కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగించడానికి మరి ప్రణాళిక చేసాం. దాని విషయంలో ఒక ఏర్పాట్లు జరిగిస్తున్నాం. మరి వేలాది మందిగా ప్రజలు రానై ఉన్నారు. అంత మాత్రం కాకుండా అనేక మంది రాజకీయ ప్రముఖులు, ప్రభుత్వ నాయకులు మరి మా మధ్యలోకి రాబోతూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గురించి రెండు మాటలు చెప్పాలి. భారతదేశంలో క్రైస్తవ్యం ఎలా వచ్చింది అనే దాని మీద ఈనాడు ప్రజల్లో అనేకమైనటువంటి అపోహలు ఉన్నాయి. కారణం ఏంటంటే బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలించారు కనుక వారి ద్వారా క్రైస్తవ్యం భారతదేశంలో వ్యాపించింది. ఇది పరమతం, ఇతర మతం అనేటువంటి ఒక భావనని అనేక మంది వ్యక్తపరుస్తున్నారు. ఆ అభిప్రాయంతో చాలా మంది ఏకీభవిస్తున్న విషయాన్ని కూడా మీడియా వేదిక చూస్తున్నాం. అయితే వాస్తవం ఏంటంటే క్రైస్తవ్యం అనేది బ్రిటిష్ వారి ద్వారా వచ్చింది అంత మాత్రం కూడా కాదు, లేదా అమెరికా వాళ్ళ వల్ల వచ్చింది కాదు. Of course American missionaries, British missionaries భారతదేశంలో అనేకమైన సేవా కార్యక్రమాలు చేసిన మాట వాస్తవం. అయితే క్రైస్తవ్యం అనేది, క్రీస్తు మార్గం అనేది యేసు క్రీస్తు యొక్క శిష్యులలో ఒకరైనటువంటి పరిశుద్ధుడైన తోమా మరి క్రీస్తు శకం 52వ సంవత్సరం భారతదేశానికి రావడం ద్వారా క్రీస్తు మార్గాన్ని, క్రీస్తు యొక్క ఉద్దేశాలని ఆయన ప్రజల్లోనికి తీసుకువెళ్ళడం ద్వారా అనేక మంది యేసుక్రీస్తు మార్గాన్ని అనుసరించారు, వెంబడించారు, క్రైస్తవ సంఘాలుగా ఏర్పడ్డారు. కనుక క్రైస్తవ సంఘం అనేది చాలా పురాతనమైనది. భారతదేశం మరి దేశంలో చరిత్రలో ఎప్పటి నుంచో లిఖించబడినటువంటి విధానంలో ఉంది. అంతేగాని క్రైస్తవ మతం ఏదో ఇతర దేశ మతం అనేటువంటి ప్రచారం అనేది అది తప్పు. మరి ప్రజల్లో ఉన్న అపోహని పోగొట్టాలని మేము ప్రయత్నం చేస్తున్నాం, వాస్తవాలు తెలియపరచడానికి ఇష్టపడుతున్నాం. అంత మాత్రమే కాదు, మరి క్రైస్తవ మత యొక్క సువార్త విషయంలో చాలా మందికి అపోహలు ఉన్నాయి. ఏమంటే అపోహ అంటే మరి మత మార్పిడి చేస్తున్నారు, ప్రజల్ని మార్చేస్తున్నారు ఒక అపోహని ప్రజలను తీసుకువెళ్తున్నారు. ఇది నా విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. క్రైస్తవ మతం ఎవరిని మత మార్పిడి చేయడం లేదు. క్రైస్తవ మతం అనేది ప్రజల్లో మంచితనాన్ని పెంపొందించడానికి క్రీస్తు చూపించిన మార్గంలో చెడు అనేది లేదు, మంచి మాత్రమే ఉంది ఎక్కడ కూడా. ఆ మంచిని ప్రజల్లో తీసుకువెళ్ళడం వల్ల దేశంలో ఒక మంచి పౌరులుగా అనేక మంది ఎదగాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం, సువార్త ప్రకటిస్తున్నాం తప్ప ఎవరిని మత మార్పిడి చేయడం లేదు. అయితే కొద్ది మంది స్వార్థ ప్రయోజనాల కొరకు ప్రజల్లో ఈ మత మార్పిడి అనేటువంటి మాటని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మతం అనేది, భావనలు అనేది, విశ్వాసం అనేది ఎవరు బలవంతంగా మారిస్తే మారిపోయేది కాదు. కనుక క్రీస్తు ప్రేమను మాత్రమే క్రైస్తవులు లేదా క్రైస్తవ నాయకులు మరి పాస్టర్లు అయిన వారు ప్రకటిస్తున్నారు తప్ప దురుద్దేశం ఏమీ లేదు అనే వాస్తవాన్ని ప్రజల్లో తీసుకువెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. కనుక యేసుక్రీస్తు మార్గం మేము అనుసరిస్తున్నాం. దాన్ని అనుసరించే వారు అనేక మంది బాగుపడుతున్నారు, మంచి మార్గంలో నడుస్తున్నారు. ఆ విషయాన్ని ప్రకటిస్తూ మరి ప్రజల్లోకి ఈ విషయాలు, వాస్తవాలు తెలియపరచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. Thank you very much.
రేపటి దినం జూలై 3వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో 52వ సంవత్సరంలో అడుగుపెట్టి 72వ సంవత్సరంలో క్రీస్తు కొరకు హతసాక్షి అయినటువంటి మరి యేసుక్రీస్తు ప్రభు శిష్యుల్లో ఒకరైనటువంటి తోమా గారిని జ్ఞాపకం చేసుకుంటూ 30 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి సేవను భారతదేశంలో అందించి ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వర్తించి క్రైస్తవం యొక్క ఉనికిని, క్రీస్తు ప్రేమను చాటినటువంటి క్రీస్తు యోధుడైనటువంటి తోమా గారి పేరట ప్రపంచవ్యాప్తంగా రేపటి దినాన్ని ఘనమైన కార్యక్రమాలు జరిగించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఆయన పేరట ఎన్నో సేవా కార్యక్రమాలు, పేద ప్రజలకు ఆహారం పెట్టడం, వస్త్రాలు ఇవ్వడం, అలాగే విద్యకు సంబంధించినటువంటి పుస్తకాలు ఇవ్వడం, అలాగే అనేకమైనటువంటి వైద్యపరమైనటువంటి సేవలు అందించడం ప్రతి సంవత్సరం జరిగిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా మరి జరుగుతూ ఉన్నాయి, అవి కూడా జరుగుతూ ఉన్నాయి. వాటితో పాటు ప్రాముఖ్యంగా మరి సాయంకాలం జూలై 3వ తారీఖున సాయంకాలమున ఇటు రాజకీయ ప్రతినిధులను బైబిల్ మాకు నేర్పిన ప్రకారంగా మాపై ఉన్నటువంటి పెద్దలను, అధికారులను గౌరవించమని, వారి కొరకు ప్రార్థించమని తెలియజేసాం కనుక మరి రేపటి దినాన్ని భారతదేశం కొరకు ప్రార్థిస్తూ, క్రైస్తవం యొక్క ఉనికి కొరకు చాటి చెప్తూ, అలాగే కొన్ని సేవా కార్యక్రమాలు కూడా జరిగిస్తూ, ప్రాముఖ్యంగా నాయకులను గౌరవిస్తూ, మా విన్నపాలు, మాకున్న సమస్యలు కూడా వారికి వ్యక్తపరుస్తూ క్రైస్తవం యొక్క ఉనికిని చాటి చెప్పడానికి రేపటి దినాన్ని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మరి అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. రేపటి దినాన్ని అందరూ వస్తున్నారు, నాయకులందరూ కూడా వస్తున్నారు, సేవకులందరూ వస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ప్రతి దైవజనుడు కూడా మరి చక్కటి బాధ్యత వహించి ఇప్పటికే అనేక చోట్ల వారు ప్రచారం చేసి అంటే అందరినీ తీసుకొని రావడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. మరి వాతావరణం అనుకూలిస్తే మరి వేల మంది ఈ స్థలంలో ఉంటారని తెలియపరుస్తున్నాం. వాతావరణం అనుకూలించకపోయినా మందిరంలో కూడా ఉత్సాహకరంగా, ఉల్లాసకరంగా ఈ కార్యక్రమం జరిగించబడుతుందని తెలియజేసుకుంటూ మీరు విచ్చేసి చక్కని సహకారం అందించినటువంటి ఈ మీడియా ప్రతినిధులందరూ కూడా నమస్కృతులు తెలియపరచుకుంటున్నాను. నేను మోజెస్ బాబు కోడి, తూర్పుగోదావరి జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా ఉన్నాను. మీ అందరికీ నమస్కారం.